6 months ఎలా ఉంది అనడానికి ఏంటంటే ఫస్ట్ మనం చూసుకోవాల్సింది గోచారం చూస్తాము. గోచార రీతిగా ఎలా ఉందో ఫస్ట్ చూద్దాం. మనకేమో మీనరాశిలో రాహు ఉన్నాడు. ఆయన ఈ ఇయర్ ఇంకా మూవ్ అవ్వట్లేదు. డిసెంబర్ తర్వాత మిగతాది నెక్స్ట్ ఇయర్ 2025కే అవుతుంది. అది ఎలాగో మనం చెప్పుకుందాం తర్వాత. అలాగే కుంభంలో శని ఏంటంటే రిట్రోగ్రేడ్ అయ్యి ఉన్నారు. ఆయనేమో నవంబర్ 15కి డైరెక్ట్ అవుతున్నారు అనమాట. అలాగే మనం చూసాము అంటే గురు ఏమో మనకి నెక్స్ట్ ఇయరే మళ్ళీ మారుతున్నారు. ఆయన ఇప్పుడు ఉండరు ఏంటంటే వృషభ రాశిలో ఉన్నారనమాట. అలాగే కేతు చూసామంటే కన్యలో ఉన్నారు. మేజర్ ప్లానెట్స్ ఇవి 4 ప్లానెట్స్ ఎక్కువ మాట్లాడుకుంటాం. మిగతావన్నీ ఏంటంటే మూన్ అయితే ఒక రాశిలో 2.5, 2.25, 3 రోజులు అంతే ఉంటుంది. సన్ అయితే ఒక 30 రోజులు మనకు తెలిసిన నెల అలాగే వస్తుంది. అలాగే వీనస్ కానీ మార్స్ కానీ మళ్ళా ఇంకా మెర్కురీ కానీ 30 రోజులు, 40 రోజులు, మ్యాక్స్ 60 డేస్ లోపల మనకి మారుతూ ఉంటాయి కనుక మనకి దాన్ని బట్టి ప్రెడిక్షన్స్ అనేవి మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. జనరల్గా అయితే మేజర్ ప్లానెట్స్ మనం ఎక్కువ చూస్తాము, ఎలా ఉంటాయో మనం ద్వాదశ రాశులకి మాట్లాడు. ఈ 6 months మీనరాశి వాళ్ళకి కూడా మిశ్రమ ఫలితాలే చెప్పుకోవాలి. ఎందుకంటే కూడానే రాహు అంటే ఈ రాశిలోనే రాహు ఉన్నారు. అలాగే 12 ఇంట్లో శని ఉన్నారు. అలాగే మనం చూసామంటే 7వ ఇంట్లో కేతు. సో మనం మిశ్రమ ఫలితాలు అన్నాం కానీ అంత బాగుండదని చెప్పాలన్నమాట. కెరియర్ పరంగా వీళ్ళకి గ్రోత్ ఉండొచ్చు. అండ్ ఏంటంటే అగ్రెసివ్ నేచర్ అనేది వస్తుంది, కోపతాపాలు కూడా ఎక్కువే ఉంటాయి వీళ్ళకి. కానీ శని ఏంటంటే రిట్రోగ్రేడ్ అయ్యి ఉన్నారు నవంబర్ 15th వరకు. అండ్ ఆల్సో వీళ్ళకి ఏలినాటి శని స్టార్ట్ అయింది లాస్ట్ ఇయర్ నుంచి. సో తప్పక ఏంటంటే అన్నిట్లోనూ డిస్టర్బెన్స్ ఉంటుంది. దేంట్లో డిస్టర్బెన్స్ ఉంటుంది? ఫ్యామిలీ లైఫ్, ఆర్థికంగా అంటే ఏంటంటే కెరియర్ పరంగా, అండ్ ఆల్సో హెల్త్ పరంగా కూడా. సో ఈ 3 జాగ్రత్తగా కాపాడుకుంటూనే రావాలి. అంటే ఏంటంటే మనం పేషెంట్గా ఉండడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ ఈ రాశి వాళ్ళకి చెప్పాలన్నమాట. ఏంటంటే ఇంకోటి ఏంటంటే దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి అనేది కొంచెం తక్కువే ఉంది. చాలామంది ఏంటంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా డైవర్సెస్కి వెళ్ళిపోతున్నారు. కొంచెం జాగ్రత్తగా చూస్ చేసుకోవడం అనేది మంచిది. ఇది ఒక సూచన ఈ 6 నెలలు, ఎందుకంటే మనకి ఇప్పుడు ముహూర్తాలు కూడా వస్తున్నాయి కనుక. సో కొత్తగా పెళ్ళి కావాలి అన్న వాళ్ళందరికీ కూడా పెళ్ళయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఏంటంటే జాగ్రత్తగా చూసుకుని చేసుకోవడం అనేది వెరీ ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. వీళ్ళు కూడా ఏంటంటే స్పిరిచువల్ గ్రోత్ అనేది చాలా ఎక్కువ కనిపిస్తోంది, చాలా బాగుంటుంది స్పిరిచువల్ గ్రోత్ అనేది. అంటే ఏంటంటే స్పిరిచువల్ గ్రోత్ ఉంటేనే పేషెన్స్ వస్తుంది. ఇవి రెండు ఇంటర్లింక్డే యాక్చువల్గాను. సో బాగానే ఉంటుంది అనే చెప్పుకోవాలి. కెరియర్ పాత్ మాత్రం వీళ్ళకి బాగుంది. కెరియర్ గ్రాఫ్ బాగా ఎదిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి, బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట. అలాగే ట్రావెలింగ్ అనేది ఎక్కువ కనిపిస్తోంది. ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్ మాత్రం బాగా పైకి వస్తారు.
ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన సబ్జెక్ట్స్ వస్తాయి, వాళ్ళకి కావాల్సిన యూనివర్సిటీస్ వస్తాయి. అంటే ఏంటి, దూరపు దేశం వెళ్ళి పై చదువులు చదువుకోవాలన్న వాళ్ళకి, అలాగే ఏంటంటే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ చేసామన్న వాళ్ళకి కానీ ఈ 6 మంత్స్లో కొంచెం లాభాలు చూసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట. ఎస్పెషల్లీ వీళ్ళకి చెప్పాలి అంటే బిజినెస్ పీపుల్కి అండ్ ఆల్సో పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పార్ట్నర్స్ దగ్గర పార్ట్నర్స్ వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో కొంతమంది ఏంటంటే లాభాలు ఇవ్వకుండా వాళ్ళది వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. అంటే ఏంటంటే ఎక్కువ సపోర్ట్ అనేది పార్ట్నర్ దగ్గర ఉండదు అని చెప్పడానికి అనమాట. ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. హెల్త్ విషయం మాత్రం జాగ్రత్తగా కాపాడుకుంటూ, అంటే ఏంటంటే ఒక పద్ధతిగా పర్సనల్ డెవలప్మెంట్ మీద ధ్యాస పెట్టి ఒక మెడిటేషన్ చేసుకోవడం కానీ, లేకపోతే ఒక పూజ చేసుకోవడం కానీ, జపాలు చేసుకోవడం కానీ, ఇంకా ఎన్నో ఉన్నాయి మనకి. లా ఆఫ్ అట్రాక్షన్ కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ ఉంటే కనుక వీళ్ళకి పాజిటివ్ దారి అనేది ఎక్కువ కనిపిస్తోంది. కెరియర్ గ్రాఫ్ మాత్రం నేను చెప్పినట్టు చాలా బాగుంటుంది. ఎస్పెషలీ ఆగస్ట్ ఎండ్ నుంచి వీళ్ళకి చాలా బాగుంటుందన్నమాట. ఎందుకంటే వీళ్ళ ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలు కూడా అభివృద్ధి చెందుతారు. కుటుంబ పరంగా వీళ్ళకి పైకొచ్చే ఛాన్సెస్, అంటే ఏంటంటే దాంపత్య జీవితం అనుకూల పరిస్థితి లేకపోయినా పిల్లలతో బాగుంటుందన్నమాట. అనుకూల పరిస్థితి ఉంటుంది, వాళ్ళ పైకి వచ్చే ఛాన్సెస్ అనేవి ఎక్కువ కనిపిస్తున్నాయి. తప్పక గ్రోత్ అనేది, గ్రోత్ ఫ్యాక్టర్ అనేది ఉంది. కానీ ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ ఫస్ట్ చూసుకోవాలి, అలాగే హెల్త్ కూడా చూసుకోవాలన్నమాట వీళ్ళు. అండ్ కొన్నిసార్లు ఏంటంటే తెగదంపులు చేసుకునే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. విభేదాలు అనేవి ఎక్కువ కనిపిస్తున్నాయి అంటే కనుక జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. రాహు కూడానే ఉన్నాడు కనుక ఫ్రెండ్స్ కానీ, ఇప్పుడు కొత్తగా వచ్చే ఫ్రెండ్స్ కానీ వీళ్ళందరికీ కూడా సహకరించరు. ఎక్కువ సపోర్ట్ అనేది చాలా తక్కువ ఉంది. సో పెద్దల సపోర్ట్ కూడా కొంచెం తక్కువే ఉంది. అలాగే కెరియర్ విషయానికి వస్తే మాత్రం బాగుంది. అక్కడ బాగా శ్రమ పడతారు, అలాగే కష్టపడి పనిచేస్తారు, శ్రమకి తగిన ఫలితం కూడా ఉంటుంది. అండ్ ఆల్సో ఏంటంటే ట్రావెలింగ్లో వీళ్ళకి చాలా శ్రమ అనేది కనిపిస్తోంది. అండ్ లాభంలో కూడా వీళ్ళకి ఏంటంటే లాభంలో కొంచెం సేవింగ్ మెంటాలిటీ తెచ్చుకోవాలి వీళ్ళు కూడాను. లాభంలో అంత లాభం వచ్చినా కూడా ఖర్చు అనేది అధికం ఉంది కనుక అందులో కూడా ఫైనాన్షియల్ ప్లానింగ్ వేసుకోవడం వెరీ ఇంపార్టెంట్. ఎందుకు వస్తుందో ఖర్చు తెలియదు, సడన్గా నీళ్ళలో ఖర్చు అవుతూ ఉంటుందన్నమాట. అది హెల్త్ పరంగా కూడా అవ్వచ్చు. సో ఏదైనా కొంచెం అనారోగ్యం వస్తే తప్పక డాక్టర్ని కన్సల్ట్ చేయడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అన్నమాట. మన పరిహారాల విషయానికి వస్తే కనుక దుర్గాదేవికి దుర్గా చాలీస చదువుకోవడం కానీ, లేకపోతే దుర్గాదేవి ఎర్ర పువ్వులతో పూజ చేయడం కానీ ఫ్రైడే ఫ్రైడే ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అలాగే గురువు కాళ్ళు పట్టుకోవడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. అది ఏ గురువు అయినా సరే.
దక్షిణామూర్తి అవ్వచ్చు, లేకపోతే సాయిబాబా, అందరూ ఎవరికి వాళ్ళ కుల గురువులు ఉంటారు కదా, వాళ్ళని తప్పక సేవించుకోవడం చాలా మంచిది. గురు బ్లెస్సింగ్స్ తీసుకోవడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అన్నమాట. వీళ్ళు ఏంటంటే తప్పక ఏంటంటే దూబ్రా ఖర్చు అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. అందుకనే ఇంత చెప్తున్నాము. సో జాగ్రత్తగా ఉండాలి, ఫైనాన్షియల్ ప్లానింగ్ తప్పక చేసుకోవాలి. ఈ పరిహారాలన్నీ చేస్తే కొంతవరకు మీరు పాజిటివిటీని చూడగలరు అనమాట. ఈ రాశి వాళ్ళు ఏంటంటే తప్పక దుర్గాదేవికి, మనకి వచ్చేదంతా కూడా ఇప్పుడు పండగలు, శ్రావణ మాసం పండగలన్నీ ఇంకా ఒకటి తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. సో దుర్గాదేవికి చేయడం, అలాగే శని చాలీస చదువుకోవడం, దుర్గా చాలీస చదువుకోవడం, శని చాలీస చదువుకోవడం చాలా మంచిది. అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి అన్నదానం చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. చాలా బాగుంటుంది వీళ్ళకి. అలాగే ఏంటంటే ఒక ప్రాణికి అన్నదానం కానీ ఏదైనా ఆహారం పెట్టడం కానీ చాలా చాలా మంచిదన్నమాట. తప్పక ఈ పరిహారాలు చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ కట్టు, ఇదేమో జనరల్ ప్రెడిక్షన్స్. సో ఇదంతా బేస్డ్ ఏంటంటే మనం జనరల్గా చెప్పుకుంటున్నాము, కానీ ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. మనకి ఏంటంటే కరెక్ట్గా సొల్యూషన్ అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట. అంటే రెమెడియల్ మెషర్స్ అంటే ఏంటి, ఒక సొల్యూషన్ ఇచ్చినట్టే. ఆ సొల్యూషన్ చేస్తే తప్పక వాళ్ళు ముందుకెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట. సో ఎవరైనా పరిహారాలు చేయాలి కరెక్ట్గా వాళ్ళ జాతక రీత్యా చేయాలి అన్నప్పుడు, అలాగే ఒక జాతిరత్నం కావాలి, జాతిరత్నం వేసుకుంటాము, ఉన్నత స్థాయికి రావాలి అన్నవాళ్ళు కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడికి కానీ లేకపోతే నంబర్కి కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే అపాయింట్మెంట్ ఎప్పుడు సెట్ అవుతుంది, డైరెక్ట్గా వచ్చి కలవచ్చా లేకపోతే ఆన్లైన్ అపాయింట్మెంటా, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. మన దగ్గర ఏంటంటే జెమాలజిస్ట్ కూడా ఉన్నారు కనుక తప్పక మంచి జెమ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక ఆభరణం చేయించి ఇవ్వడం కూడా జరుగుతుందన్నమాట. కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడికి అలాగే వాట్సాప్ నంబర్కి సంప్రదించండి, అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. సో పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక దుర్గాదేవికి ఏ అమ్మవారికైనా పూజ చేయడం అనేది మంచిది. అంటే ఏంటంటే అమ్మవారి రూపంకి తల్లి తర్వాతే కదా అందరూ. సో ఒక గాడెస్ అంటే ఏంటంటే తల్లి రూపానికి చేయడం అనేది చాలా మంచిది. అలాగే మనం ప్రకృతిని కూడా గాడెస్ కింద తీసుకుంటాము. అలాగే చాలామందికి ఏంటంటే డబ్బు కావాలి అని ఉంటుంది, అంటే సంపద రావాలి, ఆర్థికంగా ఎదగాలని ఉంటుంది. సో ఈ మాసం ఎస్పెషల్లీ ఆగస్ట్ మాసం మనం మాట్లాడుకునేది ఈ 6 మంత్స్కి కదా, ఆగస్ట్ మాసం తప్పక దేవి. సో ఈ ఆగస్ట్ నెల అంతా కాకుండా మనకు వచ్చేవి కూడా అన్నీ ఇంకా ఫెస్టివల్స్ వస్తున్నాయి. తప్పక నెక్స్ట్ మార్చ్ అంటే ఏంటి మన ఉగాది వరకు ఒక్కొక్క నెల మనకి ఫెస్టివల్స్ వస్తూనే ఉంటాయి. సో పుణ్యక్షేత్రాలు ఎస్పెషలీ దేవి ఉన్న టెంపుల్స్ వెళ్ళి సందర్శించడం చాలా మంచిది. అలాగే పుణ్యనది స్నానం చేయడం కూడా చాలా మంచిదన్నమాట, ఎస్పెషలీ శ్రావణ మాసంలో. అలాగే నవంబర్ డిసెంబర్లో కూడాను మనకి ఎలాగో దేవి నవరాత్రులు కూడా వస్తాయి కనుక దేవిని పూజించడం అనేది చాలా మంచిది.